Hi friends, good evening all of you. Sainik School entrance exam 6th class result రావటం, మరి అదేవిధంగా ఈ కౌన్సిలింగ్ అప్లై చేసుకోవడానికి డేట్ ఇవ్వటం కూడా జరిగింది. ఆ యొక్క డేట్ కాస్త 17 వరకు, తర్వాత 19 వరకు, అంటే రేపు 11 గంటల వరకు కూడా ఇవ్వటం జరిగింది. అయితే చాలామంది కూడా దాదాపుగా ఒక 80-90% ఎవరికి కూడా ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ సానుకూలంగా ముందుకు సాగటం లేదని కూడా చాలామంది టెన్షన్ పడుతున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఏమో సర్వర్ బిజీగా ఉండటం వల్ల ఏమో ఈ యొక్క Sainik e counselling process central office వాళ్ళు ఈ యొక్క డేట్ని అయితే కూడా పొడిగించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి టెన్షన్ ఫ్రీ అవ్వండి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకి రేపు 11 గంటల వరకు ఉన్నటువంటి సమయాన్ని కాస్త గవర్నమెంట్ అనేటువంటి ఒక 5 డేస్ కూడా పొడిగించడం జరిగింది. ఇది ఒక రిలాక్స్గానే చెప్పుకోవచ్చు. చాలామంది దాదాపుగా ఈ యొక్క నెట్ సెంటర్ల వాళ్ళు కూడా సర్వర్ బిజీ బిజీ అని వస్తున్నది. అందువలన మనకి 24వ తేదీ వరకు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈరోజు రేపు వరకు, రేపు ఈవినింగ్ వరకు కూడా సర్వర్ బిజీగానే ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు రేపు ఈ 2 డేస్ కూడా ఈ యొక్క అప్లై చేయటం అనేటువంటిది చేయొద్దు, రిలాక్స్ అవ్వండి. మరలా అంటే ఎల్లుండి అంటే 20th నుంచి కూడా స్టార్ట్ చేయండి. ఎర్లీ మార్నింగ్, అదేవిధంగా 10 తర్వాత మిడిల్ మామూలుగా ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి 1-2 అవర్స్ మధ్యలో కూడా ట్రై చేయండి. ఇది సెల్లో కూడా చేసుకోవచ్చు అండి మీరు, ఈ మనం నెట్ సెంటర్లకే వెళ్ళబడలేదు. ఖచ్చితంగా ఈ యొక్క 5 రోజుల సమయాన్ని కూడా మనకి సద్వినియోగం చేసుకోవచ్చు. కొంచెం సర్వర్ను కూడా కొంచెం ఫ్రీ బిజీ చేస్తారని కూడా తెలిసింది, కొంచెం ఫ్రీ అవుతుంది. కాబట్టి ఒకసారి ఎల్లుండి నుంచి మరలా కూడా ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఒకసారి మనం డేట్ ఇక్కడ ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనకి 24/3 11 గంటల వరకే ఫ్రెండ్స్, గమనించగలరు. 24వ తేదీ ఉదయం 11 గంటల వరకు మాత్రమే సైటు ఆన్లో ఉంటుంది. కాబట్టి ఈలోపు మాత్రమే ఈ షెడ్యూల్ మనం చేసుకోవాల్సినటువంటి సమయం. చాలామంది మనకి ఇతరత్ర ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి, అదేవిధంగా ఇంకేమైనా వెబ్సైట్లు కనుక గమనించినట్లయితే సాయంత్రం 5 గంటల వరకు, కొన్ని వెబ్సైట్లు అయితే అర్ధరాత్రి 12 గంటల వరకు ఉంటాయి. కానీ మన యొక్క e counselling national testing agency Sainik School central office వాళ్ళు 24వ తేదీ 11 గంటలకు మాత్రమే ఈ యొక్క సమయం ఇచ్చారు, గమనించగలరు ఫ్రెండ్స్. బాగా గుర్తుపెట్టుకుని ఎవరు కూడా 24 దాకా ఉండొద్దు. 20, 21 ఈ 2 తేదీల్లోనే కంప్లీట్ చేసుకోండి. అప్పుడు సర్వర్ కూడా దాదాపు నాకు తెలిసి ఇక ఈరోజు రేపు కొంచెం అప్డేట్ చేస్తారు. చేసిన తర్వాత ఎల్లుండి నుంచి అయితే 21 నుంచి కూడా సర్వర్ చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా అప్లై చేసుకోండి. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి మరలా ఒక 4-5 డేస్ కూడా పొడిగించారు కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని గమనించండి. మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఎవరైనా కూడా ఉంటే స్టూడెంట్స్ మంచి ర్యాంక్ వచ్చి ఈ కౌన్సిలింగ్ చేసుకోలేక ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ సమాచారాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ మరి సైనిక్ స్కూల్ ఈ కౌన్సిలింగ్ డేట్ అయితే పొడిగించారు. రేపటి వరకు వదిలేసేసి మళ్ళీ 21 నుంచి కూడా 21, 22 రోజుల్లో సర్వర్ ఫ్రీగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అప్పుడు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay friends, all the best, thank you.